హృదయాన్ని కోరవయ్యా యేసయ్యా వందనమయ్యా అని పూర్ణ మనసుతో అందరూ కలిసి ఏకీవిస్తూ ఆయన్ని మహింపరుద్దామండి. అందరూ చప్పట్లు కొడుతూ పాడదామా? బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. మీరు చెప్తారా?
ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా.
ఒక్కసారి ఆగుదామా? ఈ సమయంలో ఒక్కసారి మేము బంగారం అంటే మీరు ఏమంటారండి? అడగలేదని ఒకసారి చెప్దామా? బంగారం, వజ్రాలు, హృదయాన్ని, ఆస్తుల్ని, అంతస్తులు నా కోసం వచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా.
మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా.
యేసయ్యా,
నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా
ప్రతి ఒక్కరు మన చేతులు పైకి చెప్తామా?
నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా.
పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేర్చ సిలువను మోసాడయ్యా. చెప్తామా?
పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేర్చ సిలువను మోసావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా.
కలిసి నా యేసయ్యా, యేసయ్యా.
నా
ప్రతి ఒక్కరు మన చేతులు పైకి
యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా సర్వం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా గానం యేసయ్యా.
నా సర్వం, రక్షణను అందించి రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చావయ్యా. చెప్దామా? లునుగా మనలను చేయ దారిద్ర్యముందాడయ్యా.
రక్షణను అందించి రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులుగా మనలను చేయ దారిద్ర్యముందాడయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా,
నా యేసయ్యా, నా సర్వం యేసయ్యా చెప్దామా? నా సర్వం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా గానం నా సర్వం యేసయ్యా, నా సర్వం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా గానం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా గానం యేసయ్యా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ మన ప్రాణం, జీవం, సర్వం సమస్తమైన గొప్ప దేవుని మహిమపడదామా? ఇంకా బిగ్గరగా చప్పట్లు కొడుతూ అయ్యా నీకు వందనాలయ్యా, అయ్యా మా సమస్తము నీవై ఉన్నందుకు, అయ్యా కంటికి రెప్పలా మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నిజంగా మన జీవితంలో ప్రతి పరిస్థితుల్లో ఎటువంటి అక్కర్లోనైనా మనల్ని ఆదుకున్న దేవుడు ఆయన కదండి. అందుకే ఒక్కసారి చెప్తాం, ప్రతి ఒక్కరు మన చేతులు పైకెత్తి, యెహోవా ఈరే సమస్తము నీవే, అక్కరలన్నీ తీర్చువాడవు.
యెహోవా ఈరే, సమస్తము నీవే, అక్కరలన్నీ తీర్చువాడవు.
ఊహించు వాటి కన్నా అధిగమించి నా ప్రార్థనలన్నిటికీ బదులిచ్చితివి.
ఊహించు వాటి కన్నా అధిగమించి నా ప్రార్థనలన్నిటికీ బదులిచ్చితివి.
ఆరాధన, ఆరాధన,
ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.
నిజంగా నమ్ముతున్నారండి, మన దేవుడు మన సమస్తమై ఉన్న దేవుడు. ఈ సమయంలో, సాయంకాల సమయంలో ఎటువంటి అక్కరలో ఇక్కడ ఉన్నా యెహోవా ఈరే అయిన దేవుడు మళ్ళా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీ ప్రతి అక్కరను తీర్చగల సమర్థుడైన దేవుడు. అందుకే ఒక్కసారి ఏ వాయిద్యం లేకుండా చెప్దామా? చివరిసారిగా చెప్దామా?
ఒక్కసారి ప్రతి ఒక్కరు మన చేతులు పైకి చెప్తామా? యెహోవా ఈరే సమస్తము నీవే, అక్కరలన్నీ తీర్చువా. నమ్మితే మీరు బిగ్గరగా చెప్తారా? యెహోవా ఈరే సమస్తము నీవే, నీవే చూచువాడవు, నీవే చూచువాడవు.
సమస్తము నీవే, చూచువాడవు, నీవే
అయ్యా, మా ప్రతి పరిస్థితిలో మా అక్కరలు తీర్చి మా పక్కన నిలబడి మా వెను తట్టి మమ్మల్ని ధైర్యపరిచే దేవునిగా మీరు ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తాను. అయ్యా, ఈ కొద్ది సమయంలో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సమస్త మహిమ ఘనత మీకే చెల్లించుకుంటూ ఈ ఆరాధన అంతటిని అంగీకరించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూడా.